హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజైతే మరొక రెసిపీ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసిన. మా పల్లెటూరులో చాలా ఫేమస్గా వండుకునే ఫారం కోడి కూర అండి. మా సైడ్ అయితే జుట్టు కోడి అంటాం మేము. చాలా టేస్టీగా సేమ్ మా పల్లెటూరు స్టైల్ మీకు పరిచయం అయితే చేస్తాను. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ అయితే చేయండి. ముందుగా అయితే దీనికోసం అయితే ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి కూరకు సరిపడంత నూనె అయితే పోసుకుందాం. పోసుకొని మసాలా దినుసులు అనేది వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ అయితే చూడండి, ఒక చికెన్ కోడి మొత్తం అండి, జుట్టు కోడి, ఫారం కోడి, కోడి మొత్తాన్ని ఇలా చిన్న ముక్కలు కడిగేసుకొని ఫ్రెష్గా అయితే కడిగి కూర నూనెలోకి అయితే వేసుకొని నూనెలో మంచిగా వేయించుకుందామండి. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకొని ఇప్పుడు పైనుంచి మూతనైతే పెట్టుకొని కూర అనేది ఒక 5 నుంచి 6 నిమిషాల దాకా మంచిగా మనం నూనెలో ఉడికించుకుందాం. చూడండి, 5 నిమిషాల తర్వాత కూర అయితే మంచిగా నూనెలో ఉడికి నూనె చూడండి మంచిగా కనబడుతుంది కదా. ఇప్పుడైతే దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ఒకటి పెద్ద సైజుది, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు వీటిని మంచిగా ముక్కలకు పట్టేలా కలుపుకుందాం. ఇలా కలిపేసుకొని వీటిని ఉడికించుకుందామండి. ఒక 3-4 నిమిషాల తర్వాత చూడండి టమాటాలు అయితే ఉడికిపోయి మంచిగా ముక్కలకైతే పట్టేసినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కారాన్ని అయితే వేసుకుందామండి. కారం మనం ఎంత అయితే తింటామో రుచికి తగ్గట్టు అయితే వేసుకోండి. కారం వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకుందాం. ఇలా కలిపేసుకొని ఈ కారాన్ని ఒక్క 2 నిమిషాలు మనం నూనెలోకి ఉడికించుకున్న తర్వాత చూడండి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. నూనెలోకి ఉడికిపోయింది కారం, మంచిగా ముక్కలకైతే పట్టేసింది. ఇప్పుడైతే మనం ఎంత అయితే సూప్ కావాలో అంత వాటర్ అయితే పోసుకుందాం. అలాగే ఈ ఫారం కోడి అనేది కొద్దిగా గట్టిగానే ఉంటుందండి, ముక్క ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకే కొద్దిగా వాటర్ అనేది పోసుకొని మనమైతే కూరను అనేది ఉడికించుకుందాం.
వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఒకసారి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత పైనుంచి అయితే పచ్చిధనాల పౌడర్ అయితే వేసుకుంటున్నాండి. ఎందుకంటే మనకు సూప్ అనేది చిక్కదనం కోసం మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే కిందలోకి కొద్దిగా అయితే కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడైతే ఇందులోకి ఈ ఫారం కోడిలో మనకు ఎగ్ అనేది వస్తుందండి. ఎగ్గును కార్జం అనేది ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి దాన్ని ఇట్లా కలిపేసుకొని పైనుంచి మూత అయితే పెట్టి కూరనైతే ఉడికించుకుందామండి. చూడండి, ఒక 4-5 నిమిషాల తర్వాత కూర అనేది చక్కగా అయితే ఉడికిపోతుంది కదా. ఇప్పుడైతే మరొక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత కూర అనేది ఇంకా కొద్దిగా చిక్కదనం అయితే వచ్చేసింది. చూడండి, మనకు ముక్కలు ఉడికిందో లేదో చూసుకొని సూపు ఎంత కావాలంత చూసుకున్న తర్వాత లాస్ట్లోకి కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. వేసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి కూర అనేది నీట్గా మంచిగా ఉడుకుతుంది కదా. కూర అయితే రెడీ అయిపోయిందండి. ముక్క అయితే ఉడికిపోయింది, పులుసు కూడా దగ్గర పడిపోయింది. కొత్తిమీర వేసుకొని దింపేసుకుని. Thank you for watching.